Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వీరందరికీ సంబంధించి కానుకలు అయితే పంపిణీ అయితే చేయబడ చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ముహూర్తాన్ని అయితే ఫిక్స్ చేశారు. అయితే మనకు ఏ కానుకలు పంపిణీ చేస్తారో మహిళలకు దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండే. ఇక ఆ వివరాలకు వెళ్ళినట్లయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళలకు చంద్రబాబు కానుకలు రేపే ముహూర్తం ఫిక్స్ అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో మనకు ఇక్కడ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు వరాలు అయితే ప్రకటించున్నారు. సో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మనకు ఈ కానుకలను ప్రకటిస్తున్నట్లు ముఖ్యమంత్రి కార్యవర్గాలు అయితే తెలిపాయి. అయితే ప్రధానంగా మహిళలకు సంబంధించి రెండు వందల యాభై కోట్ల రూపాయలతో చేపట్టినటువంటి కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమాన్ని శనివారం సీఎం శ్రీకారం అయితే చుట్టనున్నారు. సో దీని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందికి పైగా మహిళలకు ఉపాధి అయితే లభించనుంది. సో దీన్ని కరువు పీడిత కర్నూలు, అంత అనంతపురం జిల్లాల్లో ఎక్కువగా అమలు చేయాలని చెప్పేసి నిర్ణయించారు. ఈ శిక్షణ పొందిన వారికి తొలుత ఆరు మాసాలు ప్రభుత్వం అయితే పని కల్పించనుంది. విద్యార్థులు ప్రభుత్వం అందిస్తున్నటువంటి యూనిఫామ్ కుట్టడంతో పాటుగా ప్రభుత్వ కార్యక్రమాలకు అవసరమైనటువంటి పనులు కూడా అయితే వారికి అప్పగించేలా ప్రణాళిక సిద్ధం చేసినట్లు ఇక్కడ సీఎంఓ తెలిపింది. అయితే అయితే అదేవిధంగా మనకు చిన్న సూక్ష్మ మధ్యతరగతి పరిశ్రమల్లో మనకు మహిళ మహిళలకు ఉపాధి కల్పించే కార్యక్రమం కూడా అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే రిబ్బన్ కట్ చేసి లాంచ్ చేశారు. తద్వారా మనకు మహిళలకు సంబంధించి పారిశ్రామికంగా ప్రోత్సహించనున్నారు. సో అదేవిధంగా అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేసేటటువంటి ఆయాల సిబ్బందికి సంబంధించి కూడా అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. వారి యొక్క రిటైర్మెంట్ సమయం ఇచ్చే గ్రాట్యుటీని పెంచారు. ఇప్పటి వరకు కేవలం మనకు పది నుండి యాభై వేల రూపాయలు మాత్రమే ఉన్నటువంటి వారి యొక్క గ్రాడ్యుయేట్ సర్వీసు ఆధారంగా ఇరవై ఐదు శాతం చొప్పున అయితే పెంచనున్నారు. సో మనకు గరిష్టంగా రెండు నుండి మూడు లక్షలు, కనిష్టంగా లక్ష రూపాయలు వచ్చే నిర్ణయం అయితే ఉంది. ఇక ఆయాల విషయానికి వస్తే వీరికి పది నుండి ఇరవై వేల లోపుగా ఉన్నటువంటి గ్రాట్యుటీని యాభై వేల వరకు అయితే పెంచారు. సో దీన్ని కూడా అయితే మహిళా దినోత్సవం రోజు ఈ రోజు మనకు ప్రారంభించారండి. ఆయా కార్యక్రమాలకు అంతర్జాతీయ మనకు మహిళా దినోత్సవం సందర్భంగా మనకు చంద్రబాబు ప్రారంభించారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి కుట్టు మిషన్లు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. ఈ కుట్టు మిషన్కి సంబంధించి మనకి ఏంటంటే మొదటిగా మనకు తొంభై రోజుల వరకు ఏంటంటే మనకు వీరికి ఏదైతే స్కూళ్ళకు సంబంధించిన యూనిఫామ్ ఉంది కదా, సో ఆ యూనిఫామ్ కుడితే కనుక గవర్నమెంటే వారి యొక్క అమౌంట్ అనేది ఇస్తారు. సో మళ్ళీ ఒక మళ్ళీ ఒక నైంటీ డేస్ కంప్లీట్ అయిన తర్వాత ఈ కుట్టు మిషన్లు ఏవైతే ఉన్నాయో ఈ కుట్టు మిషన్లు వారికే పంపిణీ అయితే చేస్తారండి. సో ఈ విధంగా అయితే మనకు మనకు ఆయాల విషయానికి కానీ సంబంధించి కానివచ్చు, అంగన్వాడీ మనకు ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వీరికి సంబంధించి కూడా అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి మహిళలకు సంబంధించి కానుకలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.